బాలీవుడ్ దిగ్గజ నటులు ధర్మేంద్ర గారు తాజాగా మరణించిన సంగతి మనకు తెలిసిందే. అయితే గత కొద్ది రోజుల ముందే ఆయన మరణించినట్టు ఎన్నో ఫేక్ వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టాయి. దాంతో చివరికి ధర్మేంద్ర గారి కుటుంబ సభ్యులు ధర్మేంద్ర గారు చనిపోలేదని, ఆయన ఐసీయూలో చికిత్స తీసుకుంటున్నారని, ప్రస్తుతం ఆయన కోలుకుంటున్నారని తెలియజేశారు. అంతేకాదు, ధర్మేంద్ర గారి భార్య హేమమాలిని గారు, కూతురు ఈషా డియోల్ మాత్రం ధర్మేంద్ర గారి మరణ వార్తలపై మండిపడుతూ ఇలాంటి తప్పుడు వార్తలు రాయకండని చెప్పుకొచ్చారు. అంతేకాదు, ధర్మేంద్ర గారు కోలుకుని ఇంటికి కూడా వెళ్లారు. ఇంటి దగ్గర ఆయనకు కొన్ని ట్రీట్మెంట్లు ఇచ్చారు. కానీ సడన్ గా మళ్లీ ఈ రోజు ఆరోగ్య పరిస్థితి విషమించడంతో చివరికి మరణించారు. వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్న ఆయన శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు ఎదురవడంతో ఆ మధ్య కాలంలో ముంబైలోని క్యాండీ హాస్పిటల్లో చేరారు. ఆ తర్వాత డిశ్చార్జ్ అయి ఇంటికి వచ్చిన పది రోజులకే మళ్లీ శ్వాస తీసుకోవడానికి రాకపోవడంతో చివరికి మరణించారు. ఇక ధర్మేంద్ర గారి మరణ వార్త విని ఎంతో మంది ఆయన అభిమానులు, కుటుంబ సభ్యులు, సినీ సెలబ్రిటీలు కన్నీరు పెట్టుకుంటున్నారు. ఇక ఆయన భౌతిక దేహానికి నివాళులర్పించడానికి ఎంతో మంది సినీ ప్రముఖులు ఆయన ఇంటి వద్దకు చేరుకుంటున్నారు.